మీ సొంతింటి కళ ఇంకా కలగా ఉండేలా ఉందా ఇప్పుడు అది నిజం కావడానికి సమయం వచ్చేసింది కావాలా లేక ఇంటి నిర్మాణమా ఇక రెండు అది కూడా మీ బడ్జెట్ లోనే ట్రిపుల్ ఆర్ కంట్రీలో ఐకానిక్ ఇన్ఫ్రా నూట ముప్పై మూడు గజాల స్థలంతో పాటు అందమైన ఇంటిని పూర్తిగా నిర్మించి మీకు అందిస్తోంది ఇది ప్లాన్ కాదు ఇది మీ భవిష్యత్తుకు పునాది బయట అపార్ట్మెంట్ ధరలు ఆకాశాన్ని అంటుతున్న ఈ రోజుల్లో ఇది నిజంగా ఓ గోల్డెన్ ఛాన్స్ ఇప్పుడు కేవలం ముప్పై ఏడు లక్షలకే స్థలం నుండి నిర్మాణం వరకు అన్ని ఒకే చోట ఒకే భరోసాతో మీ సొంతింటి కలను సాకారం చేసుకోండి ప్రతి ఇటుకలో నమ్మకం ప్రతి అడుగులో భద్రత ప్రతి గదిలో సంతోషం ఉండేలా ఇది ఒక్క ఇల్లు కాదు మీ పిల్లల భవిష్యత్తుకు బలమైన భద్రత ఇప్పుడు తీసుకోండి మీ జీవితంలో గొప్ప నిర్ణయం ఈ రోజే బుకింగ్ చేసుకోండి రేపే మీ ఇంటి ప్రాంగణంలో అడుగు పెట్టండి రామోజీ ఫిలిం సిటీకి కేవలం ఇరవై నిమిషాలు చౌటప్పల్ నుండి వలిగొండ రోడ్డు మార్గంలో కేవలం ఐదు నిమిషాల దూరంలో హైదరాబాద్ సిటీ రీజనల్ రింగ్ రోడ్డుకు అతి సమీపంలో ఐకానిక్ ఇన్ఫ్రా గ్రూప్ వారి ట్రిపుల్ ఆర్ కౌంటీ మీ స్థలం మీ ఇల్లు మీ కళల నిలయం ఐకానిక్ ఇన్ఫ్రా గ్రూప్ మీ సొంతింటి కళను సాకారం చేసి మీ నమ్మకమైన నేస్తం